అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannakusamacharam channel. ప్రస్తుతం మనం పండితాపురం విలేజ్, కామేపల్లి మండలం, ఖమ్మం జిల్లా ఇక్కడైతే రావడం జరిగింది. ఇక్కడ మన తోట చూసుకుంటే దగ్గర దగ్గర ఒక నాలుగు నెలలు పైన అయితే అవస్థ ఉంది. సో ఈ టైంలో మనకి చాలా వరకు తోటలన్నీ కూడా మనం ఎప్పుడు రెగ్యులర్గా చెప్తానే ఉన్నాం, నల్ల తామర పురుగు వచ్చో లేకపోతే ఇంతకుముందు బొబ్బర వచ్చో లేకపోతే ఏదైనా కానీ తోటలు సగం తోటలు అయితే అయిపోయినాయి. సో ఈ తోట చూడడానికి ఇప్పటికీ కూడా చాలా గ్రీనిష్ కనపడతా ఉంది. అసలు ఈ సంవత్సరం ఈ సీడ్, ఈ రైతు తీసుకున్న సీడ్ ఏంటి, అసలు ఎన్ని ఎన్ని ఎకరాల్లో ఈయన వ్యవసాయం చేస్తా ఉన్నాడు, ఈ సీడు ఎట్లా అనిపించింది ఆయనకి, తర్వాత ఇతని యాజమాన్య చర్యలు ఏంటి, మొదటి నుంచి కూడా కాంప్లెక్స్ ఎరువులు కానీ భూమిలో వేసుకున్నాయి కానీ తర్వాత పైన చేసిన స్ప్రేయింగ్స్ కానీ అసలు ఈ సీడ్ ఎట్లా అనిపించింది అనే గురించి పూర్తిగా రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
నమస్తే అండి, నా పేరు బాదావత్ అశోక్ కుమార్ అండి. పండితాపురం విలేజ్ మాది, కామేపల్లి మండలం, ఖమ్మం డిస్టిక్ అండి.
ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం మీద అనుభవం ఉంది అసలు?
ఇది ఆరో సంవత్సరం అండి.
ఆరు సంవత్సరాల నుంచి కూడా. అంటే ఇదే మిరప తోటలు వేస్తూ ఉంటావు, వేరే వేరే తోటలు ఇంకేమన్నా అంటే పత్తి కానీ ఇంకా వ్యవసాయం అంటే ప్యాడీ కానీ ఏమన్నా వేస్తూ ఉంటావు?
మిరపతో ప్యాడీ మాకు ఒక ఎకరన్నరే ఉందండి. ఒక ఎకరన్నర పత్తి వేస్తాం, నాలుగు నాలుగున్నర తోట వేస్తామండి.
తోట ఇప్పుడు ఈ సంవత్సరము ఎన్ని ఎకరాలు వేసారు మిరప తోట మీరు?
నాలుగు ఎకరాలు వేస్తానండి.
నాలుగు ఎకరాలు. నాలుగు ఎకరాల్లో కూడా ఏ రకాల సీడ్ తీసుకున్నాం? అంటే ఇప్పుడు మనం నిల్చున్నది ఏ సీడు?
ఇది అట్లాస్ అండి.
అట్లాస్. ఎన్ని ఎకరాలు వేసిన దీన్ని?
అట్లాస్ వచ్చేసి ఒక ఐదు ప్యాకెట్లు వేసానండి.
ఐదు ప్యాకెట్లు వేసుకున్నాం.
సుమారుగా ఇరవై ఐదు గుంటలు వచ్చి ఉంటుంది.
ఒక ఇరవై ఐదు కుంటల వరకు వచ్చింది. ఎక్కడ తీసుకున్నావు సీడ్? ఎక్కడ తీసుకున్నావు ఇది?
ఖమ్మంలో తీసుకున్నామండి.
షాప్ పేరు ఏమైనా ఐడియా ఉందా?
షాప్ పేరు ఐడియా లేదండి.
కమ్ ఖమ్మంలో తీసుకున్నాం.
పిఎస్ఆర్ రోడ్లో ఉందండి.
సరే, ఇప్పుడు ఇది ఇరవై ఐదు ప్యాకెట్లు తీసుకున్నాం అంటున్నావు కదా, వేరే కూడా సీడ్ కూడా తీసుకున్నాం. సో ఆ సీడ్కి కానీ ఇప్పుడు ఎందుకంటే నేను అడుగుతుంది ఎందుకంటే ఇప్పుడు అవతల తోట నీ నాలుగు ఎకరాలు ఇదంతా చెప్పినాం, అవతల తోట అంతా కూడా కొంచెం ఎరుపు వచ్చింది, కొద్దిగా బాగాలేదు, ఇదంతా కూడా గ్రీనిష్ కనపడతా ఉంది.
అవును అవును,
సో దానికి దీనికి తేడా ఏమైనా అనిపించింది నీకు? నీకు తేడా ఏమైనా అనిపించింది సీడ్కి? అంటే నీకు సీడ్ ఇది బాగుంది అనిపించిందా, ఎట్లా అనిపించింది?
సీడ్ ఇది బాగుందండి. అట్లాసు హైట్ కూడా పెరిగింది.
ఓకే. సో ఒకసారి ఈ చెడు చూపించన్నా.
క్రాప్ కూడా క్రాప్ కూడా మంచిగా ఉందండి.
సో ఇక్కడ చూడొచ్చు మీరు, మామూలుగా కింది నుంచి కూడా మొక్క పైకి వచ్చింది, దాని తర్వాత ఈ కాపు అంతా కూడా బ్రాంచెస్ కానీ తర్వాత కింద కాసిన కాపు కానీ బాగుంది. దాని తర్వాత పైకి వచ్చిన తర్వాత కూడా మీకు ఇప్పుడు ఈ టైంలో ఈ ఎర్రనల్లికి తోటలన్నీ కూడా చాలా వరకు కూడా పోతున్నాయి. పైన కూడా మంచి గ్రీనిష్ ఉంది, తర్వాత పైన ఈ పిన్నిస్ కానీ తర్వాత పచ్చికాయ కానీ బాగా పడతా ఉంది. అంటే రైతు ఎంతో కొంత ఈ సీడ్తో పాటుగా యాజమాన్య చర్యలు అంటే మందులు కొట్టుకునే విధానం కూడా బాగానే ఉన్నాడు. అసలు ఆయన ఏ మందులు స్ప్రే చేస్తున్నారో కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడు స్టార్టింగ్ నుంచి కూడా ఇప్పటివరకు ఎన్ని రోజులు అవుతుంది తోట వేసుకుని మీరు?
వీడియో చూడు.
ఇప్పుడు
ఆగస్టు ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ మూడు రోజులు వేసామండి.
ఆగస్ట్ ఎయిటీన్ అంటే ఇప్పుడు ఒక నాలుగు నెలలు అయితే కంప్లీట్ అయిపోయింది.
అయిపోయింది.
సో ఈ నాలుగు నెలల నుంచి కూడా ఫస్ట్ స్ప్రేయింగ్లో ఏం చేసుకున్నావు, తర్వాత స్ప్రేయింగ్లో ఏం చేసుకున్నావు, ఇప్పటి వరకు కూడా ఏ స్ప్రేయింగ్లు చేస్తా ఉన్నావు? మొదట్లో ఏ ఏ మందులు కొట్టుకున్నావు అంటే నీకు గుర్తున్నే వరకు చెప్పు.
స్టార్టింగ్లో మోనో మోనో పెగాసిస్, బెనిమియా,
ఇట్లాంటివి కొట్టుకున్నావు. తర్వాత ఈ మధ్య కాలంలో ఈ అంటే ఈ ఒక నెలలో ఈ నెల రోజుల లోపల ఏ ఏ మందులు కొట్టినావు నువ్వు?
ఎక్స్బోనస్ అండి, గ్రాసియా, పోలీసు, గరుడా పోలీసు,
కాయ రాలుతుందా?
అంటే కాంబినేషన్లో కొడతా ఉంటావు లేకపోతే అంటే ఏ కాంబినేషన్లో
బేర్ కంపెనీ జంపు, కాంబినేషన్ అండి, రెండు విధాలు.
అరగంట పోయినట్టేనా?
కొడుతుంటావు?
ఎక్స్బోనస్ వచ్చేసి సిగ్ని మన సింజెంటా కంపెనీ
పెగాస్.
పెగాసస్, పోలీసు జంప్ జంపు ఒకసారి కొడితే ఒకసారి పోలీసు స్ప్రే చేస్తాం.
ఓకే.
ఎక్స్ బోనసు, గ్రాసియా
ఓకే, ఇట్లాంటివి కొట్టుకున్నాం. పెద్ద పెద్ద మందులే ఈ మా టైంలో, అంటే ఒకసారి చిన్న మందు ఒకసారి పెద్ద మందు కొట్టుకున్నాం.
పెద్ద అండి, పెద్ద అంతే.
కాంప్లెక్స్ ఎరువులు ఎన్నిసార్లు వేసి ఉంటుంది దీంట్లో స్టార్టింగ్ నుంచి కూడా?
ఇది ఐదు పాటలు చేసామండి మేము, ఐదు సార్లు వేసాం కాంప్లెక్స్.
ఐదు పాటలు చేశారు.
తర్వాత వచ్చేసి యూరియా, కాల్షియం, పొటాషు,
అంటే మైక్రో న్యూట్రియన్స్ ఈ స్వర్ణబల్ లాంటివి ఏమైనా వేసుకున్నారా?
అవును, సిఎంఎస్ కట్టలు, అవును,
ఇట్లాంటివి అన్నీ కూడా వేసుకుంటాం. అంటే కింద వేసే మందులు కూడా మంచిగా వేసుకున్నాం, దానితో పాటు బలం కట్టలు కూడా వేసుకున్నాం, ఈ కాల్షియం కట్టలు కానీ తర్వాత స్వర్ణపాలు ఏంటంటే ఇట్లాంటివి వేసుకున్నాం.
మంచిగా వేసుకోవాలి, అవును అవును.
సో ఇప్పుడు చెట్టు పెరిగిన విధానం ఎట్లా అనిపించింది నీకు? ఇది ఇప్పుడు సీడ్ ఉంది కదా, ఈ చెట్టు పెరిగిన విధానం ఎట్లా అనిపించింది నీకు?
నేను
అంటే ఇప్పుడు చిన్న కింద నుంచి కూడా నీకు బ్రాంచెస్ అనేవి వచ్చినా లేకపోతే సీడు బాగుంది అనిపించిందా బాగాలేదు అనిపించిందా, ఎట్లా అనిపించింది నీకు?
సీడ్ అయితే పర్లేదండి, మిగతా సీడ్తో పోలిస్తే ఈ సీడ్ మంచిగా ఉంది.
అంటే వేరే రకాల సీడ్స్ కూడా వేస్తున్నావు నువ్వు, అవి ఎట్లున్నాయి ఇవి ఎట్లున్నాయి నీకు?
వేసాను, అవి కొంచెం హైట్ తక్కువ ఉందండి, ఇదైతే కొంచెం
ఒకసారి నాకు ఈ ఈ సార్లు నాకు మొక్కలు చూపించి ఎట్లున్నాయి అనేది ఇటు తీసుకురాను. ఇప్పుడు ఈ ఈ చెట్టు చూడండి, కింద నుంచి కూడా బ్రాంచెస్ వచ్చినాయి. ఇప్పుడు ఈ మధ్యలో వర్షాలు బాగా పడ్డాయి కదన్నా, ఆ వర్షాలకి తాళేమన్నా అయిందంటవా?
అవునండి, తాళేం కాలేదండి పెద్దగా. అంటే కొంచెం ఫస్ట్లో పడ్డ కాపు వచ్చేసి ఒకటి రెండు కాయలు వచ్చేసి తాళైతాయి అవి.
అంటే అమ్మా ఓకే.
మిగతా రైతు సోదరులకు తెలుసు ఆ విషయం.
ఇప్పుడు పైకి కూడా మళ్ళీ పైన వచ్చే స్టెప్ అంతా కూడా మళ్ళీ కాపు పడుతుందా? అంటే గనుపు దూరం అనిపించిందా దగ్గర అనిపించిందా?
పడుతుందండి, దగ్గరే అండి.
నువ్వు తిరుగు మాకు ఒకసారి ఇటు తిరుగు, ఇది చూపించు, దగ్గర చూపించాను. కాయ రంగు కానీ తర్వాత కాయ సైజు కానీ బరువు కానీ ఎట్లా అనిపించింది నీకు?
కాయ సైజు మంచిగా ఉందండి, పచ్చికాయ అండి ఇది.
సరే ఓకే. అంటే ఇప్పుడు మనం రెండు మూడు రకాల ఫీల్డ్ అట్లా సంబంధించి రెండు మూడు ఫీల్డ్ అయితే మనం చూసాం. ప్రతి తోటలో కూడా ఏంటంటే కొంత మొక్క పైకి ఎదిగిన తర్వాత బ్రాంచెస్ పైకి ఎదిగిన తర్వాత ఎరిగి పైకి మనకి ఎదిగిన తర్వాత కాయ అనేది మనకి ఇక్కడ రెండో స్టెప్గా కాయ పడతా ఉంది బాగా విపరీతంగా. సో ఇక్కడ నుంచి మళ్ళీ పైకి వచ్చేసరికల్లా కూడా గనుపు దగ్గరగా కనిపిస్తుంది మనకి. ఎక్కడ ఏ మొక్క చూసుకున్నా కూడా అదే విధంగా మనకైతే కాపు కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, పైకి వచ్చిన తర్వాత గనుపు దగ్గర తర్వాత మనకి కాయలు కూడా గుత్తులుగా అయితే కాయ పడుతూనే ఉంది, మీకు చూడొచ్చు. ఇంకా కొన్ని మొక్కలు కూడా ఇటు కూడా చూపించన్న.
పైన పడే ఫినిష్ అంటే ఇప్పుడు పైన కూడా మళ్ళీ మనకి పూత అనేది కనిపిస్తూనే ఉంది, ఇగురు కూడా బాగుంది. సో అంటే ఇప్పుడు వేరే రకాల సీడ్స్ అనేవి వేసుకున్నావు కదా నువ్వు, అంటే ఈ సంవత్సరం ఈ చుట్టుపక్కల తోటలు కూడా ఉన్నాయి.
వేసామండి. అవును,
సో ఆ తోటలకు కానీ ఈ సీడ్కి కానీ నీకు కనిపించిన తేడా ఏంటి?
ఇది అట్లాస్ వచ్చేసి కొంచెం హైట్ కొంచెం పెరిగిద్దండి. ఇది వచ్చేసి మినిమం ముప్పై రెండు ఇంచులు దూరం ఉండాలి చెట్టుకి చెట్టుకి.
అసలు ఈ సంవత్సరం ఎంత పెట్టినావు నువ్వు? అచ్చు ఎంత పెట్టుకున్నావు నువ్వు?
ట్వంటీ నైన్ పెట్టామండి.
ఇరవై తొమ్మిది ఇంచులు పెట్టినావు.
అవును,
మొక్కకి మొక్క మధ్య ఎంత పెట్టావు నువ్వు?
Twenty nine
Twenty nine. So సరిపోద్ది అంటావా? ఇంకేమైనా ఎక్కువ పెట్టుకోవాలంటావా?
సరిపోదండి, సరిపోదు, ఎక్కువ పెట్టాలి, ముప్పై రెండు ఇంచులు పెట్టాలి.
ఎక్కువ పెట్టాలి. ముప్పై రెండు ఇంచులు పెట్టి సరిపో. దీనికి మొక్కకి మొక్క మధ్య
సేమ్ ముప్పై రెండు ఉండాలండి.
అంటే ఇప్పుడు సాలుతోటే ఇప్పుడు మామూలుగా ముప్పై రెండు ఇంచులు పెట్టుకోమన్నావు సాలు సాలుకి, మొక్కకి మొక్కకి మధ్య ఎంత పెట్టి ఈ సంవత్సరం నువ్వు?
అంటే మేము సాల్ తోట వేసామండి, కుదురు తోట. ఈ సంవత్సరం ఇది సాల్ తోట చాలా దగ్గర వేసామండి.
అంటే దగ్గర అంటే మామూలుగా నువ్వు లెక్కేసుకోలే, ఎట్లా పడితే అట్లా పెట్టుకుంటూ పోయినావా?
ట్వంటీ టూ ట్వంటీ త్రీ సరిపోదండి, దూరం పెట్టుకోవాలి.
అట్లా ఉంటుంది, సరిపోద్ది అంటావు ఇది? ఇది కూడా కొంచెం దూరం పెట్టుకోవాలి. కొంచెం దూరం పెట్టుకుంటే అసలు మొక్క ఈ ఎంత పట్టింది? ఎన్ని మొక్కలు పట్టి నీకు ఇరవై కుంటల్లో?
ఇది ఐదు ప్యాకెట్లు వచ్చిందండి. వచ్చేసి మేము నర్సరీలో పెంచాం.
నర్సరీలో పెంచుకున్నాం.
అవును, నర్సరీ అండి.
ఇక్కడ నర్సరీలో పెంచుకున్నారు, నర్సరీలో పెంచి ఇచ్చిన జర్మినేషన్ అంటే ఎట్లా అనిపించింది నీకు? అంటే మొలక శాతం ఎట్లా అనిపించింది నీకు?
జర్మినేషన్ పర్లేదండి, ఎయిటీ ఫైవ్ అబోవ్ వచ్చింది.
ఎయిటీ ఫైవ్ వచ్చారు అంటే మొలక శాతం కూడా బాగానే ఉంది.
తొంభై ఎనిమిది ట్రయల్ తొంభై ఎనిమిది పడతాయండి మొక్కలు, ఎయిటీ ఫైవ్ అబోవ్ వచ్చాయి.
ఓ ఓకే. సో ఓవరాల్గా నీకు ఈ వీడియో చూసే రైతులు ఎవరైనా కానీ, ఇప్పుడు అట్లాస్ నీ గురించి వీడియో చాలామంది చూస్తారనుకోండి, చూసిన తర్వాత తోట బాగుంది ఈ టైంలో కూడా మంచిగా ఉందంటే ఎంతో కొంత సీడ్ నుంచి కూడా సపోర్ట్ అనేది ఉంటుంది. నువ్వు కొట్టే మందులు కానీ చేసిన విధానం కానీ పైన సీడ్ నుంచి కూడా సపోర్ట్ ఉండబట్టి ఈ కాడికి వచ్చింది అనుకోవచ్చు.
అవునండి,
సో ఈ వీడియో చూసే రైతులు ఎవరైనా కానీ ఈ సీడ్ని వేసుకోవచ్చు అంటావా ధైర్యంగా?
వేసుకోవచ్చండి.
వేసుకోవచ్చు. సో ఒకసారి ఈ రైతు నెంబర్ కూడా మీకు ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మీరు ఒకవేళ ఫ్రీగా ఉన్నప్పుడు ఫోన్ చేయాలనుకుంటే సాయంత్రం పూట ఐదింటి తర్వాత ఒకసారి ఫోన్ చేసి మాట్లాడారు. ఎందుకంటే మార్నింగ్ టైంలో చేసినప్పుడు వీళ్ళు చేలల్లో ఉంటారు, లేదంటే మధ్యాహ్నం పూట ఖాళీ ఉన్నప్పుడు చేయండి. ఎందుకంటే ఆ రైతుని ఇబ్బంది పెట్టొద్దు. ఒకవేళ ఈ దగ్గర పట్ల ఎవరైనా ఉన్నా కానీ ఈ రైతు ఫీల్డ్కి వచ్చి అయితే మీరు వీడియో చూసే అంటే ఈ తోట చూడి చూసిన తర్వాత మీరు సీడ్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు నెంబర్ చెప్పండి అన్న.
నా number six three zero five zero three four zero double eight అండి.
ఓజినప్పుడు సో ఈ రైతు నెంబర్ అయితే మీకు చెప్పడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కానీ రైతునైనా అడగండి, లేదంటే నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కూడా ఫోన్ చేసి మీరు అడగవచ్చు. దానికి సంబంధించి ఇంకేదైనా డౌట్లు ఉన్నా కానీ మీకు క్లియర్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ఈ సమాచారం మనం తెలియజేసినందుకు రైతుకి మన ఛానల్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుందాం. నమస్తే అన్న. నమస్తే.
నమస్తే అండి.
అనుకూలంగా ఉంటుంది అది. అదే ఇప్పుడు అంటే ఏంది, కొమ్మలు.